No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Telangana assembly సమావేశాలు తొలి రోజే మాటల తూటాలు పేలాయి. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై సభ్యుల చర్చ డైలాగ్ వార్తో సాగింది. ముఖ్యంగా CM Revanth Reddy, BRS working president KTR మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లలా సాగింది. గవర్నర్ ప్రసంగం ఖచ్చితంగా కాంగ్రెస్ మేనిఫెస్టోనే అంటూ రేవంత్ రెడ్డి తేల్చి చెప్పేశారు. ఖచ్చితంగా తామిచ్చిన హామీలు నెరవేర్చి తీరుతామన్నారు. ఇదే సందర్భంగా బీఆర్ఎస్ ను టార్గెట్ చేసి విమర్శలు గుప్పించారు. కుటుంబ పాలన, అవినీతి, అక్రమాలు అంటూ గత ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ సీఎం వ్యాఖ్యలకు ఎప్పటికప్పుడు కౌంటర్ ఇస్తూ వచ్చారు. రైతు బీమా, కరెంటు వినియోగం, డ్రగ్స్, నేరేళ్ల ఇసుక ఇష్యూ, ప్రగతి భవన్లోకి ప్రవేశం అంశాలను ప్రధానంగా ప్రస్తావించారు సీఎం రేవంత్ రెడ్డి. చివరికి హరీష్ రావు సీఎం కామెంట్స్ పై క్లారిటీ కావాలంటూ విమర్శలు చేసే ప్రయత్నం చేశారు. దీనికి స్పీకర్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ సభను బుధవారానికి వాయిదా వేశారు. అయితే తమ గొంతు నొక్కేశారంటూ బీఆర్ఎస్ నేతలు సభ బయట నిరసన తెలిపారు.